హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Laundry equipments business related details అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఇందులో ఇలాంటి పెద్ద పెద్ద వాషింగ్ మెషిన్స్ ఉన్నాయి, డ్రైయర్స్ ఉన్నాయి, అండ్ మనకి డ్రై క్లీనింగ్ రిలేటెడ్ మెషినరీ ఉంది. చాలామంది ప్రీవియస్ వీడియోస్ కొన్ని హిట్ అయిన వీడియోస్లో నుంచి శారీ రోలింగ్ మిషన్స్ ఎక్కడ దొరుకుతాయి అని కామెంట్ చేస్తున్నారు కదా, అలాంటి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఈరోజు నేను వచ్చేసి గణేష్ లాండ్రీ ఎక్విప్మెంట్స్ వీరి యూనిట్లో ఉన్నానండి. హైదరాబాద్ జీడిమెట్ల ఏరియాలో ఉంటుంది. ప్రొపరేటర్ దుర్గాప్రసాద్ గారు. సార్ని అడిగి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం. హలో సార్, నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
సో మన business గురించి చెప్తారా సార్?
హై వ్యూయర్స్, మాది కంపెనీ వచ్చేసరికి Ganesh laundry equipments and services. We are manufacture of commercial laundry equipments, total washing machines, hydro extractor, dryers, calendar machine, vacuum iron tables, dry clean సంబంధించిన ఏ టు జెడ్ మిషనరీ మనకి మన దగ్గర దొరుకుతుంది. ఓకేనా? ఇది చూస్తే మీరు sixty K G front load washing machine, sixty K G front load washing machine, sixty K G dry cloth అనేది ఎట్ ఏ టైం మనం వేయచ్చు మేడం.
sixty kgs బట్టలు ఒకేసారి వాడచ్చు. Okay ఓకే
సో చూడండి మీరు ఇక్కడ రన్నింగ్లో ఉంది మిషన్, ఆల్రెడీ ఆగిపోయింది. లిమిట్ స్విచ్ ద్వారా కట్ ఆఫ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, ఫుల్లీ ఆటోమేటిక్ మేడం.
ఓకే
మనం వన్స్ టైం పెట్టిన తర్వాత
ఓకే
టైం పెట్టిన తర్వాత జీరోకి ఆటోమేటిక్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా ఆగిపోతుంది.
ఓకే
హీటర్ కావాలన్నప్పుడు హీటర్ ఆన్ చేసుకుంటాం. ఇది sixty K G front load washing machine, pure S S R three zero four వేస్తాం మనం, one point five thickness.
okay. అంటే ఇవన్నీ ఎలాంటి business వాళ్ళు యూజ్ చేస్తుంటారు సార్?
ఈ లాండ్రీ మిషన్స్ అనేది హాస్పిటల్స్కి, హోటల్స్కి, స్కూల్స్, కాలేజెస్, ఫంక్షన్ హాల్స్ వీళ్ళందరూ వాడాల్సిందే. ట్వంటీ బెడ్స్ అబోవ్ ఉన్న ప్రతి హాస్పిటల్, హోటల్లో compulsory must and should be laundry ఉండాల్సిందే. రెండవది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద చిన్న business పెట్టేసుకుని డ్రై క్లీనింగ్ లాగా లాండ్రీ కమ్ డ్రై క్లీనింగ్. చాలామంది కన్ఫ్యూజ్, లాండ్రీ ఏంటి డ్రై క్లీనింగ్ ఏంటి అనేది. మా దగ్గరకు వస్తే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం. లాండ్రీ అంటే ఏంటి, క్లాత్స్ ఎలా డ్రై క్లీన్ చేయాలి మొత్తం ట్రైనింగ్ ఇస్తాము.
ఓకే
ఈ వాషింగ్ మెషిన్ అయిపోయిన తర్వాత hydro extractor, hydro extractor చూడండి, ఓపెన్ చేస్తాను నేను.
okay okay ఓకే
ఇది వన్ మినిట్కి థౌజండ్ టైమ్స్ తిరుగుతుంది, per minute thousand Times.
తిరుగుతుందా? వన్ మినిట్లో thousand times.
మొత్తం స్క్వీజ్ అవుట్ అయిపోతుంది వాటర్ మొత్తం, ninety five percent squeeze out అయిపోతుంది.
Okay okay okay
Pure S S madam, three zero four వాడతాము. ఇది అయిపోయిన తర్వాత dryer, tumble dryer capacity wise ఉంటుంది మేడం. ఇది సిక్స్టీ కేజీ దీని capacity.
ఓకే okay
So sixty K G washing machine తీసుకున్న వాళ్ళు sixty K G washing machine, thirty K G hydro, sixty K G dryer తీసుకోవాలి.
ఓకే ఓకే.
ఇది ఒక సెట్.
అంటే అది వాష్ చేస్తుంది, ఆ జాడించి
Any type of clothes washing అయిపోయిన తర్వాత ఈ మిషన్లో వేస్తే మనం స్క్వీజ్ అవుట్ అయిపోతుంది వాటర్ మొత్తం.
స్క్వీజ్ అయిపోతుంది.
Ninety five percent squeeze out అయిపోయిన తర్వాత డ్రైయర్లు వేస్తే మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి seventy degrees temperature hundred percent dry అయిపోతుంది.
ఇది dryer Hundred percent. మళ్ళీ బయట ఆరేయక్కర్లేదా?
హండ్రెడ్ పర్సెంట్. మీరు క్లాత్ ఎలా పట్టుకుంటే వేడిగా ఉంటాయి మేడం. సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ పెడతాం, బయట ఆరేసే సమస్య లేదు.
ఓ షూర్, ఓ excellent అండి.
హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, hundred percent madam, hundred percent. Already మేము నెంబర్ ఆఫ్
వర్షాలు అవి ఏం ప్రాబ్లం లేదు,
వర్షంతో బయట టెంపరేచర్తో ఏం పని లేదు మేడం.
తీసి ఐరన్ చేసి పెట్టేసుకోవచ్చు.
తీసి మనం ఫోల్డ్ చేసి ఇచ్చేసుకోవడం కస్టమర్కి.
సూపర్ అండి.
దీని తర్వాత bedsheets, napkins, pillow covers కోసం ఇంకో మిషన్ ఉంటుంది అరేంజ్ చేయడం కోసం. అది ప్రజెంట్ మన దగ్గర లేదు, చేయట్లేదు, ప్రజెంట్ చేయలేదు.
ఓకే ఓకే ఓకే.
ఆ మిషన్ ద్వారా bedsheets, napkins, pillow covers కూడా అరేంజ్ అయిపోతాయి.
సో ఇవన్నీ ఇప్పుడు సిక్స్టీ కేజెస్ అన్నారు కదా సార్, ఓన్లీ సిక్స్టీ కేజెస్ ఉంటాయి, ఇంకా చిన్నవి కూడా ఉంటాయా?
ఉంటాయి మేడం. ఫిఫ్టీన్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫిఫ్టీన్ కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది washing machine.
Fifteen one five.
One five, fifteen, thirty, sixty, hundred అలా ఉంటుంది మేడం.
Okay, వీటి ప్రైసింగ్ ఎలా ఉంటుంది?
ఉంటుంది మేడం. మీకు మా దగ్గరికి వస్తే కొటేషన్ ఇస్తాము. ఇండియా మార్ట్లో ఆల్రెడీ మా ప్రైస్ లిస్ట్ ఉంది.
ఓకే,
మా కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది దాన్ని బట్టి మనం సైజ్ చేస్తాం.
యా, ప్రైస్ కూడా చూస్ చేస్తారు. ఓకే, సో మీది ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అండి ఈ ఫామ్?
నేను కంపెనీ పెట్టి మనం టెన్ ఇయర్స్ అవుతుంది మేడం.
సూపర్.
నేను ఈ ఫీల్డ్ నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే
సో మనం మిషనరీ ఇవ్వడంతో పాటు కస్టమర్కి ఫస్ట్ వన్ ఇయర్ గ్యారంటీ ఇస్తున్నాం, సెకండ్ ఇయర్ వారంటీ ఇస్తున్నాం, టూ ఇయర్స్ పాటు సర్వీస్ ఫ్రీ మనం.
ఓకే ఓకే
సో కస్టమర్కి మనం సపోర్ట్ చేస్తాము, కొంతమంది కస్టమర్స్ని కల్పిస్తాము, వెండర్స్ని.
yeah.
So customer కూడా అలా మనం బెనిఫిట్ చేస్తాం మేడం.
సో మన దగ్గర సర్వీసింగ్ కూడా ఉంటుందా? అంటే ఆల్రెడీ ఇలాంటి మెషినరీ వాళ్ళ దగ్గర ఉండి ఏదైనా ఇష్యూస్ ఉన్నా మనం సర్వీస్ చేసి.
సర్వీస్ ఉంటుంది మేడం. టూ ఇయర్స్ పాటు మాదే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
Okay,
first one year guarantee కూడా ఇస్తున్నాం మనం.
బయట వాళ్ళ సర్వీస్ కూడా చేస్తామా సార్ మనము? బయట వేరే బ్రాండ్ మెషినరీ ఉంటే చెయ్యం, మంది మాత్రమే.
చేయను మేడం, చేయను మేడం, చేయను, మనం మాత్రమే చేస్తాం.
ఓకే, మన దగ్గర డ్రై క్లీనింగ్ మెషినరీ కూడా ఉందన్నారు కదా సార్?
డ్రై క్లీనింగ్ మిషన్ కూడా ఉంది మేడం, మన ఆర్డర్ని బట్టి మనం తీసుకుంటాం అవి.
ఓకే, అంటే జనరల్గా మాది లేడీస్ ఛానల్ కాబట్టి చాలామంది ఇంటి దగ్గర నుంచి ఏదైనా చేయాలని ఉంటారు sir. So dry cleaning business చేయాలి అంటే వాళ్ళకి మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు? And
dry cleaning business చేయాలి అంటే మినిమం వాళ్ళకు ఉండాల్సిన investment five lakhs only.
Five lakhs minimum ఉండాలి.
మా దగ్గరికి వస్తే డ్రై క్లీనింగ్ అంటే ఏంటి, ఎలా చేయొచ్చు అనేది మొత్తం మేము చెప్తాం చెప్తాము డెమో ఇస్తాం మేడం.
మొత్తం డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మా ఆఫీస్ పైన శారీ రోలింగ్ మిషన్ ఉంది, వ్యాక్యూమ్ ఐరన్ టేబుల్ ఉంది, సింగిల్ ఫేజ్ రన్నింగ్ అయ్యేవి.
ఓకే
ఇవి మొత్తం త్రీ ఫేజ్ కరెంట్ కావాల్సిందే.
ఓకే
సో అవి కూడా మీరు ఒకసారి చూడవచ్చు వ్యూయర్స్. తర్వాత మా దగ్గరకు అప్రోచ్ అయిన తర్వాత డ్రై క్లీనింగ్ అంటే ఏంటి, లాండ్రీ ఏంటి, ఎలా రన్ చేయాలి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
okay one more question sir. Like ఇలాంటి పెద్ద మెషినరీ అయితే హాస్పిటల్స్, స్కూల్స్, ఇంకెలా పెద్ద పెద్ద business ఉండే వాళ్ళు చేయొచ్చు. సో లాండ్రీ రిలేటెడ్ business కూడా ఇప్పుడు మనకి ఫారిన్ కంట్రీస్లో చూస్తే అది చాలా హిట్. ఈవెన్ ఈ బెంగళూరులో కూడా మీకు క్లాత్స్ తీసుకువెళ్ళి వాష్ చేసి తీసుకొస్తుంటారు కదా, అలాంటి business ని ఇక్కడ హైదరాబాద్లో ఎవరైనా స్టార్టప్ లాగా చేయాలంటే దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు, దాని రిలేటెడ్?
దానికి ఇన్వెస్ట్మెంట్ మేడం మనకి చిన్న రూమ్ సైజ్ ఉండాలి, ఒక టెన్ బై ఫిఫ్టీన్ రూమ్ ఉండాలి. మన ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి సిక్స్ ల్యాక్స్ మాత్రమే. త్రీ machines వస్తాయి స్టార్ట్ చేయడం కోసం.
Okay ఓకే
అలా కూడా రన్ చేయొచ్చు మేడం. డ్రై క్లీన్ క్లాత్ మనం తీసుకొచ్చి వాష్ చేసిన తర్వాత కెమికల్తో వాష్ చేసి డ్రై చేసి మనం స్టీమ్ ఐరన్ చేసి ఇస్తాం.
ఓకే
దాన్ని డ్రై క్లీనింగ్ అంటారు.
okay.
మా దగ్గరకు వస్తే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం కస్టమర్కి సంబంధించింది.
దీని రిలేటెడ్ ఏదైనా డౌట్స్ ఉంటే మొత్తం వచ్చి మీ దగ్గర క్లారిఫై చేసుకొని business మొదలు పెట్టచ్చు.
మా దగ్గర రావాలి మేడం. వన్స్ మమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము, డెమో చూపిస్తాము ఫస్ట్ పాయింట్.
షూర్.
సో పైన మన దగ్గర శారీ రోలింగ్ మిషనరీ ఉంది.
శారీ రోలింగ్ ఉంది మేడం, వాక్యూమ్ అండ్ టేబుల్ కూడా ఉంది, సింగిల్ ఫేస్ రన్నింగ్ అవుతుంది. ఇది మా ఫ్యాక్టరీ చూడొచ్చు మీరు.
ఓకే ఓకే
ఇది sixty K G front load washing machine ఇంకోటి రెడీ అవుతుంది sir.
Okay
Sixty K G front load washing machine. ఇది sixty K G dryer, tumble dryer ఇంకోటి రెడీ అవుతుంది.
okay అంటే మెషినరీ అంతా మనం ఇక్కడే మేక్ చేస్తాం,
మొత్తం ఏ టు జెడ్ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
మీ ఓన్ బ్రాండ్.
ఓన్ బ్రాండ్ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
Oh super.
నంబర్ Of workers ఉన్నారు, ఇక్కడే మొత్తం ఏ టు జెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది.
ఓకే
పైన ఆఫీస్ ఉంది, ఇక్కడ నుంచే సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం మేడం.
okay
విజయవాడలో మాది బ్రాంచ్ ఆఫీస్ ఉంది, విజయవాడ నుంచి కూడా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం.
ఓ విజయవాడలో కూడా బ్రాండ్.
తిరుపతి తిరుపతి
అంటే ఈ డీటెయిల్స్ ఇక్కడికి రాకుండా అక్కడ ఉండి అక్కడి నుంచి చూసుకొని తీసుకోవచ్చు.
కస్టమర్ ఎవరైనా ఇక్కడికి రావాల్సిందే మేడం, అది only service point.
ఓ Okay, got it అండి. సో పైన ఆఫీస్ రూమ్లో ఉన్నాయి sari rolling machinery and other ones, అవి చూద్దాం.
అన్నారు కదా, వ్యూస్ ఎక్కువ అన్నారు, చేయండి మీరు చేయండి పర్లేదు.
Yeah. సో లాండ్రీ ఎక్విప్మెంట్స్ లైక్ దీన్ని ఏమంటారు సార్? దీన్ని ఏమంటారు?
వాషింగ్ మెషిన్,
వాషింగ్ మెషిన్, ఇదేమో స్క్వీజర్, ఇది డ్రయ్యర్.
డ్రైయర్, మూడు మెషిన్
ఓకే, సో సార్ వాళ్ళ ఆఫీస్కి వచ్చేసామండి సార్.
మేడం.
సో ఇక్కడి నుంచే మీ ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళు ఇక్కడికి వచ్చి విజిట్ చేసి క్లారిఫై చేసుకోవచ్చు.
ఇక్కడ రావాలి మేడం. ఎస్ మేడం.
ఓకే
కింద చూశారు కదా, మొత్తం వర్క్షాప్ ఉంది కింద మొత్తం. ఇదంతా office madam.
okay okay so demo అయితే మనకి ఇక్కడి నుంచి ఇస్తారు.
ఇస్తాను
శారీ రోలింగ్ మెషిన్ దగ్గర ఉన్నామండి. ఒక శారీని కూడా మనం రోల్ చేసి చూద్దాము. సార్ మన దగ్గర శారీ రోలింగ్ మెషిన్స్ అంటే అసలు నిజానికి ఎవరు కొంటుంటారండి?
మేడం,
పెద్ద పెద్ద business వాళ్ళైనా, చిన్న లేడీస్ కూడా తీసుకొని business చేసే వాళ్ళు కూడా ఉంటారా?
అందరు తీసుకోవచ్చు మేడం. చూడండి,
ట్రైనింగ్ ఎన్ని రోజులు పట్టిద్దండి ఇది?
ట్రైనింగ్ జస్ట్ వన్ డేలో అయిపోతుంది మేడం.
వన్ డేలో ట్రైనింగ్ అయిపోతుంది. ఓకే
చూడండి మేడం, స్టార్చ్ ఇది ఆటోమేటిక్ స్టార్చ్ వచ్చేస్తుంది,
ఓకే, అలా డ్రైగా పడుతూ ఉంటుంది కాబట్టి అది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది చూడండి స్టార్చ్.
ఓకే, సో శారీ రోలింగ్ అయ్యేసరికి శారీ రోలింగ్ మెషిన్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఇది ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఇది three lakhs fifty thousand sir madam. ఇది సింగిల్ ఫేస్ కరెంట్తో రన్నింగ్ అవుతుంది.
ఓకే ఓకే
కింద మీరు చూశారు కదా, అవి మొత్తం త్రీ ఫేస్ కరెంట్తో రన్నింగ్ అయ్యి లాండ్రీ మిషన్స్.
ఓకే,
ఇది సింగిల్ ఫేస్ కరెంట్తో శారీ రోలింగ్ మెషిన్.
అంటే ఇంట్లో కూడా పెట్టుకొని చేయొచ్చు దీన్ని, సింగిల్ ఫేస్ అంటే.
ఆ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు మేడం. షట్టర్లో పెట్టుకుంటే మనకి ఎంత ఎక్స్పోజ్ అయితే మనకి business ఎక్కువ వస్తుంది మేడం.
ఓకే,
సో ఒక ఒక వన్ పర్సన్తో, ఒక మనిషి, ఒక లేడీ అయినా సరే ఆపరేటింగ్ ఈజీ ఆపరేటింగ్ చేసుకోవచ్చు సార్. చూడండి శారీ రోలింగ్ మిషన్
సో రోజుకి ఎన్ని చీరలు చేయొచ్చు సార్? ట్వంటీ ఫోర్ అవర్స్ చేయొచ్చా?
రోజు కాదు, వన్ ఒక వన్ శారీ మనకి బయట రావడానికి టూ మినిట్స్ టైం పడుతుంది madam.
Only two minutes.
Two minutes. So one అవర్కి thirty saris మాత్రమే మనం చేయగలం.
Okay, వన్ అవర్కి థర్టీ sarees అయ్యాక మళ్ళీ కొద్దిసేపు గ్యాప్ ఇవ్వడం అలా ఉంటుంది.
సో ఏం అవసరం లేదు, గ్యాప్ ఇచ్చేది ఏం లేదు మేడం. ఈ side మనం శారీ చూడండి మీరు ఒకసారి, బ్యాక్ సైడ్ ఆటోమేటిక్ పోతుంది.
Okay ఓకే okay ఓకే ఓకే అండి.
బ్యాక్ side ఒక ట్రే పెట్టాము, ఆ ట్రేలోకి ఆటోమేటిక్ శారీ పోతుంది.
సో ఫోల్డింగ్ కూడా ఆల్మోస్ట్ మనకి ఇక్కడ ఫోల్డ్ అయిపోతూ ట్రేలో పడిపోతుందండి. చాలా ఈజీగా మంచిగా చేసుకోగలిగిన business. మీరు చూడొచ్చు, కొత్త చీరలాగా అయింది. అంటే మనము కొంచెం ఓల్డ్ అయిపోయినట్టు అనిపించినప్పుడు ఒకసారి రోలింగ్ తీస్తే బాగుంటుంది కదా, ఆ మోడల్లో వచ్చేసింది.
దీంట్లో ఆల్రెడీ మనకి శారీ ఐరనింగ్ అవుతుంది, rolling అవుతుంది, షైనింగ్ కూడా వస్తుంది.
Okay
సో స్టార్చ్ ఎలా రేషియో ఎంత కలపాలి, షైనర్ ఎంత కలపాలి, softener ఎంత కలపాలి, మొత్తం మా టెక్నీషియన్ వస్తాడు మేడం, మీకు demo చూపిస్తారు.
okay okay ఓకే
లేదు మా ఆఫీస్కి వచ్చిన తర్వాత వచ్చే ప్రతి కస్టమర్కి మేము ఏం చెప్తున్నా అంటే టూ sarees తీసుకురండి, డెమో చూసుకోండి, లైవ్ డెమో చూసుకోండి, మీకు నచ్చితేనే ఆర్డర్ బుక్ చేసుకోండి చెప్తున్నాం మనం.
ఓకే ఓకే
సో ఇది saree rolling machine madam, only for sarees.
okay
తర్వాత దీంతో పాటుగా మీరు ఇక్కడ ఒకసారి చూస్తే vacuum iron table,
okay
vacuum ironing టేబుల్తో మనకి స్టీమ్ బాయిలర్ మేడం, ఇది విత్ జంబో బాయిలర్. ఇది మొత్తం కలిపినా కూడా సింగిల్ ఫేస్ కరెంట్ ఇది కూడా.
ఓకే
సో మీరు ఇక్కడ గమనిస్తే
ఓకే
స్టీమ్ చూడండి, hundred percent dry steam చెప్పండి మేడం,
ఇది చేయడం కూడా ఈజీ అనుకుంటా కదండి?
Easy madam.
Yeah, ఒకసారి చూపిద్దాము.
మీరు ఇక్కడ చూడండి, ఇది వ్యాక్యూమ్
అంటకుపోతుంది అది ఇలాగా.
ఇక్కడ ఇలా పెట్టండి, డ్రై స్టీమ్.
ఓ ఓకే. ఈ మెషిన్ అంటే దేన్ని యూజ్ చేసాక యూజ్ చేయాలి సార్?
ఇది మన dry cleaning madam, pant shirts వస్తాయి కదా madam, pants and shirts వస్తాయి కదా, అది వాష్ చేసిన తర్వాత ఈ మిషన్ ద్వారా స్టీమ్ ఐరన్ చేయాలి.
Dry cleaning. Okay ఓకే
చూడండి
ఓకే, పర్ఫెక్ట్గా అయిపోతుంది.
పేపర్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే
సో గెస్ట్ లాండ్రీ కోసం
ఓకే
ఈ వాక్యూమ్ ఐరన్ టేబుల్ యూజ్ చేయాలి మనం.
Okay, perfect, కొత్త దానిలాగా అయిపోయింది.
perfect పేపర్ క్వాలిటీ వస్తుంది, వాక్యూమ్ ఐరన్ టేబుల్ అంటారు దీన్ని.
ఓకే,
సో శారీ రోలింగ్ మిషన్తో పాటు ఇది కూడా తీసుకుంటే మీకు డ్రై క్లీనింగ్ ఎలా చేయాలి కూడా మేము ట్రైనింగ్ ఇస్తాం మేడం.
డ్రై క్లీనింగ్ మెషిన్ అన్నీ ఉంటాయి, Laundry related everything, manufacturing.
అన్నీ ఉన్నాయి. laundry Related సంబంధించి మనం ఏ టు జెడ్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, సేల్స్ అండ్ సర్వీసింగ్, వీటితో పాటు కెమికల్ డెమో చేస్తాం మనం.
ఓకే,
చూడండి మీరు ఒకసారి,
శారీ ఇందాక మనం చేసాం కదండి, షైనింగ్ కూడా యాడ్ అవుతుంది కదా దీనికి.
షైనింగ్ కూడా వస్తుంది మేడం.
వావ్, అసలు ఏం పని పని ఏం లేదండి, అది అక్కడ ఫిట్ చేసేస్తే సరిపోతుంది, చక్కగా కొత్త దానిలాగా అయిపోతుంది అనమాట. ఈజీగా, అంటే ఇంటి దగ్గర కూర్చొని ఏం చేయాలో ఏం చేయాలో అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి business. ఎందుకంటే రోలింగ్ అనేది మనం వెళ్ళి ఎవరిని నాకు ఇవ్వండి అని అడగాల్సిన అవసరం లేదండి, వెతుకుతూ ఉంటారు మన ఇంటి దగ్గరలో ఎక్కడున్నాయా అని. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా యూజ్ అయిందని అనుకుంటున్నాను. Thank you so much sir.
సో మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ప్రైసింగ్ డీటెయిల్స్ అవన్నీ బెస్ట్గానే ఉంటాయి అనుకుంటున్నాను.
బెస్ట్ ఉంటాయి మేడం.
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు డెఫినెట్గా విజిట్ చేసి ఆన్లైన్లో ఎంక్వైరీ చేసి తీసుకోవచ్చు. Thank you for watching. Information use అవుతుంది అనుకుంటే ఎవరికైనా వీడియోని షేర్ చేయండి.